పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి గేదెలు వచ్చేసి రెండు గేదెలు ఉన్నాయి. రెండు కూడా అమ్మకానికి కలవు. ఇది వచ్చేసి మరో వారం రోజుల్లో డెలివరీ అవుతుంది. మంచి క్వాలిటీ గేదె. పాలు వచ్చేసి ఉదయం 5, సాయంత్రం 4 అని చెప్తున్నారు. ఇది వచ్చేసి రెండో ఈత అండి. ఇది వచ్చేసి తొలి ఈత. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా 20 నుంచి నెల రోజులు టైం పట్టే అవకాశం ఉంది. గేదె మాత్రం మంచి క్వాలిటీ గేదె, మంచి పడ్డ, తొలి ఈత పడ్డ. ఇది రెండో ఈత అండి. ఇది దీని పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్ లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు పూర్తి వివరాలు అందజేస్తాం. వీటి ధరలు ఎలా ఉన్నాయి, వీటి క్వాలిటీ ఎంత, ప్రతి ఒక్క అంశం కూడా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాం.
ముందుగా రెండు గేదెలను చూపిస్తాను. గేదెలను చూసిన తర్వాత మీకు నచ్చితేనే మా నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఈ గేదె వచ్చేసి తొలి ఈత పడ్డ. ఈ పడ్డ డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుంది. పడ్డ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, మంచిగా ఉంది. కాకపోతే డెలివరీ టైం వచ్చేసి ఇంకా నెల రోజులు టైం పట్టే ఛాన్స్ ఉంది. చూసుకోవచ్చు క్వాలిటీ ఎందు పొదుగందు ఇప్పుడిప్పుడే పొదుగు చేస్తుంది. ఇంకా నెల రోజులు టైం పడుతుందండి నాకు తెలిసి. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచి క్వాలిటీ, మంచి పడ్డ. ఎవరికైనా సరే డైరీ ఫామ్లో కావాలి, మాకు మంచిగా నాలుగు ఈతలు మేపుకుంటాం అనుకునే వారికి తొలి ఈత గేదె మంచిగా ఉంటుంది. తొలి ఈతలో పాలు తక్కువగా ఇచ్చినా సరే మళ్ళీ ఈతలో పాలు పెంచుకునేదానికి ఆస్కారం ఉంటుంది. కొమ్ము రింగు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చిన్న రింగు కొమ్ము చూసుకోవచ్చు. మేత కూడా చూసుకోవచ్చు అండి. ఎండుగడ్డితో సహా తింటుంది. చూసుకోవచ్చు, ఎండుగడ్డి తింటుంది. మా ఏరియాలో ఉన్నటువంటి గేదెలు ఏంటంటే పొలం గట్లెంబెట్టి అలాగే బయటికి తీసుకెళ్ళి మేపుకొని తీసుకొచ్చేదానికి పాసిబిలిటీ ఉన్నటువంటి గేదెలే మా దగ్గర ఉంటాయి. పెద్ద పెద్ద డైరీలో ముర్రా జాతి గేదెలు, అలాగే హర్యానా గేదె జాతి గేదెలు అని చెప్పి మోసం చేసేదేం లేదండి. ఇక్కడ వచ్చేసి లోకల్ గేదెలే కాబట్టి మంచి క్వాలిటీ దొరుకుతాయి. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ. ఇది వచ్చేసి రెండో ఈత అండి. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుంది. మీకు అండర్ క్వాలిటీ చూపిస్తాను, చూసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. రైతు అయితే మనకు రెండో ఈత అని చెప్పారండి. నా అంచనా ప్రకారం ఇది మూడో ఈత ఉంటుంది అనుకుంటున్నా. కానీ రైతు మాత్రం మూడో ఈత అంటే ఒప్పుకోవడం లేదు. లేదండి, ఇది మా ఇంట్లో ఉన్నటువంటి గేదె, ఇది వచ్చేసి కన్ఫామ్గా రెండో ఈత అండి, మీకు డౌట్ అక్కర్లేదు, ఇది రెండో ఈతేనండి. మీకు బలం మీద ఆ మాదిరి కనబడుతుంది, మూడో ఈత మాదిరిగా. ఇది మా ఇంట్లో పుట్టి పెరిగినది, ఇదైతే రెండో ఈత అని చెప్పడం జరిగింది. క్వాలిటీ చూసుకోవచ్చు, పొదుగు క్వాలిటీ ఎందు. డెలివరీ కావడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుంది. ఇంకా అధికంగా పొదుగు చేసే అవకాశం కూడా ఉంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు 5-4 అని చెప్పారండి. 5-4 ఇవ్వకపోయినప్పటికీ 4-4 అయితే కరెక్ట్గా కన్ఫర్మ్, అందులో డౌట్ లేదు. కాబట్టి మనం ఇంకా 5-4 ఇచ్చినా సరే మనకు ఇంకా సంతోషమే. రెండో ఈత కాబట్టి ఇంకా పాలు పెరుగుతాయండి. 5-5 ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పారు. మనకు 5-5 ఇవ్వకపోయినా 5-4 ఇచ్చినా చాలు, పొదుగు ఇంకా చేస్తుంది. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉన్నాయండి రెండు గేదెలు కూడా. చాలామంది చెప్తుంటారు పాలు ఇవ్వకపోతే రిటర్న్ తోలుకుంటాం, ఎక్కువ పాలు ఇస్తే రోజుకు 6-5 ఇస్తుంది, 5-5 ఇస్తాయి అని మోసపూరితమైనటువంటి మాటలు చెప్తున్నారు ఈ మధ్య. నేను కూడా చూస్తున్న యూట్యూబ్ ఛానల్లో. మనం ఆ విధంగా ఏం చెప్పమండి. మీరు గేదె దగ్గరకు వచ్చారంటే ఈ గేదెతో పాటు మరో 10 గేదెలు చూపిస్తాను. మా దగ్గర నాటు గేదెలు, ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, అలాగే డెలివరీ అయినటువంటి గేదెలు, సూటి గేదెలు ఉంటాయి. మీకు ఏది నచ్చి మీకు నమ్మకం ఏదైతే కలుగుతుందో అదే ఇప్పిస్తానండి. అంతేగాని మోసపూరితమైనటువంటి మాటలు నేను చెప్పను. ఆ విధంగా నేను ఎవరికి ఎప్పుడు చెప్పలేదండి. మీకు అన్ని విధాలుగా నచ్చితేనే ఆ గేదె గురించి మాట్లాడతాం. ఈ గేదెతో పాటు మరో 10 గేదెలు కూడా చూపిస్తానండి. మీకు నచ్చితేనే తీసుకోమని చెప్తాను. ఎందుకంటే మీకు 5-5 ఇస్తుంది, 10-10 ఇస్తుంది అని మీ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మీరు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పాలు ఇవ్వకపోతే మళ్ళీ నా దగ్గరకు వచ్చి అడిగితే నేనేం చేయలేను. కాబట్టి మీరు దగ్గరుండి అన్ని విధాలుగా గేదెని చెక్ చేసుకొని, డెలివరీ అయినటువంటి గేదెలు ఏంటంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళండి అని చెప్తాను. అది మాత్రం కన్ఫర్మ్ అండి. ఇక్కడ నేను ఇచ్చే గ్యారెంటీలు ఏమన్నా ఉన్నాయంటే అది గుడ్ల మాయకు కానీ, అలాగే నాలుగు రొమ్ములకు ఏ రొమ్ముకు పాలు రాకపోయినా సరే అది రిటర్న్ తోలుకుంటామని మేము రైతుకి సజెషన్ అయితే ముందుగానే చెప్పేస్తాం. క్వాలిటీ చూసుకోవచ్చు. రెండు గేదెలు కూడా అమ్మకానికి కలవు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. తొలి ఈత గేదె వచ్చేసి 86,000గా చెప్తున్నారు ఆ తొలి పడ్డ. ఇది వచ్చేసి 92,000గా చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం రెండు గేదెల మీద బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.